హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఆగస్టు 8వ తారీఖు మంగళవారం. మొత్తం మీద ఎట్టకేలకు ఒక 10 రోజులు వారం తర్వాత మార్కెట్స్ అన్నీ కూడా గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. ఈరోజు మనం నిఫ్టీ అనేది చూసుకున్నట్టయితే దానికంటే ముందు ఫ్రెండ్స్ మార్కెట్స్ అసలు ఎందుకు పడిపోయినాయి అంటే ఒకటేసారి అన్నీ కూడా కారణాలు రావడం జరిగింది. ఓ పక్క ఏంటంటే చైనా వాళ్ళ ఎకనామీని రిపేర్ చేస్తూ ఉంది. కొంతమంది ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ కానీ ఫారిన్ ఇన్స్టిట్యూషన్స్ ఇన్వెస్టర్స్ ఏం చేస్తున్నారంటే అక్కడ వాల్యుయేషన్స్ బాగున్నాయి, అక్కడ ఇన్వెస్ట్ చేద్దామని చెప్పేసి ఇండియా మార్కెట్స్ నుంచి కొంత డబ్బు అనేది తీసేయటం, దానివల్ల ప్రెషర్ వచ్చింది. రెండోది ఏంటంటే యూఎస్ మార్కెట్స్ ఎలక్షన్స్ ఉన్నాయి దగ్గరలో. దాని తర్వాత మిడిల్ ఈస్ట్ వారు మేజర్ కంట్రిబ్యూషన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు, ఇది మార్కెట్ కిందకు వెళ్ళటానికి. అండ్ దాని తర్వాత ఏంటంటే మన లాస్ట్ మంత్ కాదు ఆగస్ట్ మంత్ అనేది August, September, October, August month data అనేది మనం చూసుకున్నట్టయితే ఇన్ఫ్లేషన్ కొద్దిగా రైజ్ అవ్వటం. దాని తర్వాత ఏం జరిగింది అంటే వాల్యుయేషన్స్ క్యాలిక్యులేషన్ కూడా ఏంటంటే మిస్ మ్యాచ్ అవుతున్నాయి అనమాట. సో కంపెనీస్ అనౌన్స్ చేస్తున్న రిజల్ట్స్ కావచ్చు, ఇక్కడున్న వాల్యుయేషన్స్కి చాలా డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది కాబట్టి కొద్ది కూల్ ఆఫ్ అనేది అయింది. ఎనీహౌ మొత్తం మీద ప్రస్తుతం అయితే బౌన్స్ బ్యాక్ అయింది. బట్ డీప్ కరెక్షన్ అయితే జరిగింది. ఒక 5 to 6% దాకా నిఫ్టీ అయితే ఆల్ టైమ్ హై నుంచి కరెక్షన్ అనేది తీసుకుంది. వాల్యూ ఇన్వెస్టర్స్ ఎప్పుడు కూడా డీప్ డిస్కౌంట్ అయినప్పుడు కొద్దిగా యాడ్ చేస్తూ ఉంటారు. ఈరోజు నిఫ్టీ అనేది మనం చూసుకున్నట్టయితే 207 పాయింట్ల దాకా అయితే పాజిటివ్గా క్లోజ్ అయింది. దాంట్లో HDFC bank, Reliance, L&T, M&M top contributors అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక L&T, M&M కూడా మనం పక్కన పెడితే రిలయన్స్, HDFC bank ఈ రెండు కూడా హెవీ వెయిటేజ్ ఉంది. చూడండి, నిఫ్టీ 50 కంపెనీలో అన్నిటికీ ఒకటే వెయిటేజ్ ఉండదు. ఓకే, సో ఈ 2-3 కంపెనీలు కానీ మూవ్ అయినాయి అనుకోండి, ఆ డైరెక్షన్లో నిఫ్టీ అనేది మూవ్ అవడం అనేది జరుగుతూ ఉంటుంది. బట్ ఎనీహౌ ఫైనల్గా HDFC bank and Reliance strong contribute చేసినాయి అప్ సైడ్ వెళ్ళటానికి. అదేవిధంగా మార్కెట్ని డ్రాగ్ చేసిన వాటిలో ఒక 2-3 కంపెనీలు ఉన్నాయి. బట్ కొద్దిగా డ్రాగ్ చేసినాయి అంటే అగ్రెసివ్గా మరీ బేరిష్గా అయితే తీసుకెళ్ళలేదు. టైటాను, దాని తర్వాత మనం చూసుకున్నట్టయితే టాటా స్టీల్ అనేది నెగిటివ్గా క్లోజ్ అయింది, అంటే డ్రాగ్ చేసినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు నిఫ్టీ 50ని. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే again heavy weight HDFC bank strong contributor, SBIను, Kotak, Axis, ICICI bank top private banks ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా షార్ప్ రికవరీ అనేది తీసుకున్నాయి. దగ్గర దగ్గర 500 పాయింట్లు, 540 పాయింట్లు పాజిటివ్గా అయితే క్లోజ్ అయింది. ఇక నెగిటివ్గా కంట్రిబ్యూట్ చేసిన దాంట్లో ఒక ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ మాత్రమే ఉంది, మిగతా అన్నీ కూడా గ్రీన్లో క్లోజ్ అయినాయి. ఇకపోతే ఫ్రెండ్స్ మనకి ఇక్కడ మీడియా అండ్ ఎంటర్టైన్మెంట్ ఈరోజు అయితే 3.1% పాజిటివ్గా అయితే క్లోజ్ అయింది. ఇది ఫ్రెండ్స్ ఆల్రెడీ ఇది వీక్గా ఉన్న సెక్టార్ అన్నమాట. మనం చూసుకున్నట్టయితే ఇండస్ట్రీ లేదా సెక్టార్ అనుకుంటే మీడియా అండ్ ఎంటర్టైన్మెంట్ అనేది చాలా వీక్గా ఉంది. అన్నీ పెరుగుతున్నాయి, IT కాడి నుంచి ఎనర్జీ సెక్టార్స్, డిఫెన్స్, PSU అన్నీ పెరుగుతున్నాయి, కానీ ఇది మాత్రం పెరగలేకపోయింది, కంట్రిబ్యూట్ చేయలేకపోయింది. బట్ లాస్ట్ 3 days 4 డేస్లో అయితే హెవీగా సెల్లింగ్ జరిగింది దీంట్లో. అందుకని వాల్యూ కంపెనీస్ ఉంటాయి కదా, మంచి పొటెన్షియల్ ఉన్న కంపెనీస్, అటువంటి కంపెనీలు ఏం చేశారంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ కొద్దిగా డిప్ బయింగ్ అనేది చేసినట్టు తెలుస్తూ ఉంది. మొత్తం మీద మనకున్న సెక్టార్స్ అన్నింటిలో కూడా, ఇండెక్స్ అన్నింటిలో కూడా మెటల్ ఇండెక్స్ మాత్రం ఈరోజు నెగిటివ్లో అయితే క్లోజ్ అయింది. అది మినహాయిస్తే మిగతావన్నీ కూడా గ్రీన్లో ఉండాలి. బట్ మనకు డౌట్ రావచ్చు, అక్కడ చైనా అనేది స్టిమ్యులేషన్ స్టార్ట్ చేస్తే మెటల్ పాజిటివ్గా ఉండాలి కదా అని చెప్పేసి. ఒక్కోసారి సమీకరణాలు మారుతూ ఉంటాయి. But anyhow in a bigger పిక్చర్లో మేబీ మెటల్స్ కూడా పాజిటివ్గా ఉండొచ్చు. Okay fine. ఇక దాని తర్వాత ఫ్రెండ్స్ మనకి ఇక్కడ లాస్ట్ 5 డేస్లో చూసుకున్నట్టయితే టాప్ గెయినర్స్ ఏంటి అనేది చూసి లాస్ట్ 5 డేస్ యావరేజ్లో మనం చూసుకున్నట్టయితే Care rating, BASF, BSE, GLS, Safari, JK paper, V-Mart అనేది టాప్గా ఉన్నాయన్నమాట. లాస్ట్ 5 డేస్లో మోర్ దాన్ 10% కంట్రిబ్యూషన్ అయితే చేసినాయి. లాస్ట్ 5 డేస్ ఏం జరిగింది, మార్కెట్ చాలా కిందకి వెళ్ళిపోయింది. బట్ ఈ యొక్క స్టాకుల్లో ఈ ఫండమెంటల్గా బాగున్నాయి, short term to medium term అని చెప్పేసి చాలామంది ఇన్వెస్టర్స్ ఏం చేశారంటే దీంట్లో ఇన్వెస్ట్ చేశారు. అంత అగ్రెసివ్గా వెళ్ళకపోయినా, అంటే లైక్ 30% 40% అలా వెళ్ళకపోయినా అట్లీస్ట్ ఏంటంటే గ్రీన్లో ఉన్నాయి అండ్ మోర్ ఓవర్ 10% పాజిటివ్గా అయితే క్లోజ్ అయినాయి అనమాట. సో ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్లో కూడా మనం ఏంటంటే మంచి బ్రేక్అవుట్ జరుగుతున్నా సరే, మంచి ఆపర్చునిటీ వచ్చినా సరే పార్టిసిపేట్ అయితే చేసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ మనకి ఇక్కడ డెలివరీకి తీసుకుంటారు కదా, ఈరోజు ట్రేడ్స్ చేస్తూ ఉంటారు, ఇంట్రాడే ట్రేడింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. దాంట్లో అంతా ఇంట్రాడే ఉండదు. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఆ ట్రేడింగ్ వాల్యూమ్లో నుంచి కొంత వాల్యూమ్ అనేది డెలివరీకి తీసుకుంటారు, అంటే పొజిషనల్గా. ఓకే, అటువంటి స్టాక్స్ అనేది కూడా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ కొన్ని స్టాక్స్లో బ్రిగేడ్ 90% డెలివరీ అనేది తీసుకున్నారు. అంటే ఈరోజు ట్రేడ్ అయినాయి, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం 100 షేర్లు ట్రేడ్ అయినాయి వాల్యూమ్ లాగా, దాంట్లో 90% అంటే 90 షేర్స్ తీసుకెళ్ళిపోయారనమాట. ఓకే, సో డెలివరీ కోసం అనేది ఇక్కడ సొనాటా సాఫ్ట్వేర్ ఉంది, CIE India, UTI AMC, Bayer Corp, Team Lease, Manyavar, ఈ యొక్క కంపెనీలు ఏంటంటే సిగ్నిఫికెంట్ డెలివరీ పర్సంటేజ్ అనేది తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ డెలివరీ ఏం చెప్తుంది అంటే డెలివరీ ఎందుకు తీసుకుంటున్నారు పొజిషనల్గా అనేది మనం అనలైజ్ చేయాలి with combination of the price action. So జనరల్గా వాళ్ళు లాంగ్ టర్మ్ కోసం లేదా short term to medium term అనేది పాజిటివ్గా ఉన్నప్పుడు ఆ కంపెనీస్ అనేది అక్యుములేషన్ చేసుకోవడానికి కొద్ది కొద్దిగా డైలీ బై చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. సో వాటిని మనం బులిష్గా కన్సిడర్ చేసుకోవచ్చు. బట్ డిఫరెంట్ మెకానిజం కూడా ఉంది. కొంతమంది ఏంటంటే ఇన్స్టిట్యూషన్స్ షార్ట్ సెల్ కూడా చేస్తారు. అందుకని ఏంటంటే మనం అక్కడ వాల్యూము అండ్ ప్రైస్ రెండు కూడా ఏంటంటే అనాలిసిస్ అనేది చేయాల్సి ఉంటుంది దీంట్లో. అదేవిధంగా ఫ్రెండ్స్ మనకి రిలేటివ్గా అవుట్ పర్ఫామ్ చేస్తున్నాయి దేంతో నిఫ్టీ ఫర్ ఎగ్జాంపుల్ 0 అనుకోండి, ఇది పెరగలేదు తరగలేదు, అలాగే ఉందనుకోండి. బట్ దానికంటే పాజిటివ్గా ఉన్న వాటిని మనం ఏమిటంటే అవుట్ పర్ఫార్మర్స్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 1% పెరిగింది, నిఫ్టీ ఎంత పెరిగింది? 0%. దాన్ని అవుట్ పర్ఫార్మ్ చేస్తున్న స్టాక్స్ అనమాట ఇవి. జనరల్గా ఇవి మనం బుల్లిష్గా కన్సిడర్ చేసుకుంటాం అవుట్ పర్ఫార్మ్ చేసే వాటిని. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే again BASF, of course India VIX tradable instrument కాదు, National Aluminium, Whirlpool and Sundaram Finance, Vijaya Diagnostics, Care Ratings అనేది కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా అండర్ పర్ఫార్మ్ చేస్తున్న స్టాక్స్ కూడా ఉన్నాయి. అంటే ఏంటంటే ఫ్రెండ్స్, ఫర్ ఎగ్జాంపుల్ నిఫ్టీ ఒక 1% పడిపోయింది అనుకోండి, ఇంకో స్టాక్ 2% పడిపోయింది అనుకోండి, నిఫ్టీ కంటే దారుణంగా పడిపోయింది కాబట్టి ఇది అండర్ పర్ఫార్మర్ అంటాం అనమాట. అటువంటి స్టాక్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. వీటిని మనం బేరిష్ స్టాక్స్గా కన్సిడర్ చేస్తాం. I mean to ఏంటంటే ఈ కిందకి వెళ్తాయి అని చెప్పేసి మనం ఇంటర్ప్రిటేషన్ అనేది చేస్తాం. SW Solar, KSCL, RITES and ITI, Titagarh, Adani Green, Shoppers Stop, Mahalife అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక మనం చూసుకున్నట్టయితే బ్రాడర్ పిక్చర్లో మనకి ఇంపార్టెంట్ రెండు సపోర్ట్లు ఉన్నాయి, 50,500 అప్రాక్సిమేట్గా, దాని తర్వాత 49,600. బట్ ఏంటంటే ఈరోజు ఒక ఇన్సైడ్ క్యాండిల్ ఫార్మేషన్ జరిగింది. ఇన్సైడ్ అని ఎందుకు అంటున్నానంటే ఈ క్యాండిల్ హై ఏదైతే ఉందో హైని బ్రేక్ చేయలేదు, ఈ యొక్క క్యాండిల్ లోన్ కూడా బ్రేక్ చేయాల. చూడండి, రెడ్ క్యాండిల్ ఉంది కదా దాని లోపల, అంటే ఇన్సైడ్ క్యాండిల్ అంటాం. జనరల్గా ఏంటంటే ఈ క్యాండిల్ కన్నా బ్రేక్అవుట్ అయిందనుకోండి, then ఏంటంటే పాజిటివ్ సెంటిమెంట్ అనేది డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది చాలామంది ఏదైనా షార్ట్ చేసిన క్యాండిల్ పైన స్టాప్ లాస్ అనేది పెడుతూ ఉంటారు. ఇక్కడ నుంచి ఏదన్నా బ్రేక్అవుట్ అయింది అంటే then ఏంటంటే మనం పాజిటివ్ సైడ్ అనేది ప్లాన్ చేసుకుంటాం. ఇది ఒక పుల్ బ్యాక్ ర్యాలీగా ప్రస్తుతం అయితే మనం ట్రీట్ చేయొచ్చు. నిఫ్టీ విషయానికి వస్తే చూడండి, 61.8 లెవెల్ దగ్గర మనకేంటంటే కొద్దిగా సపోర్ట్ అయితే కనిపిస్తుంది. ఇమీడియట్గా రెసిస్టెన్స్ లెవెల్స్ కనిపిస్తున్నాయి. ఎనీహౌ 25,000 మనం ఏంటంటే 378 అనేది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అనమాట టైం బీయింగ్కి, ఫర్ టైం బీయింగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఇండియా విక్స్ కూడా కూల్ ఆఫ్ అయింది. లాస్ట్ 3 డేస్ నుంచి వెరీ అగ్రెసివ్గా పడింది అనమాట, I mean పెరిగింది, వోలటాలిటీ పెరిగింది. ఈరోజు కొద్దిగా కూల్ ఆఫ్ అయింది, మార్కెట్ స్టేబుల్ అయినట్టు చూపిస్తూ ఉంది. ఓపెన్ ఇంట్రెస్ట్ డేటా అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే ఈరోజు కొంచెం బుల్లిష్ వ్యూలో రైటర్స్ అనేవాళ్ళు ఉన్నారు. అంటే పుట్స్ సెల్ చేశారు. అంటే మార్కెట్ ఇంకా కొద్దిగా పైకి వెళ్తుంది కదా, పుట్స్ తగ్గుతాయి కదా పైకి వెళ్తున్నప్పుడు, అట్లా పుట్స్ని సెల్ చేసినట్టు మనకు కొద్దిగా చూపిస్తూ ఉంది. సో ఎనీహౌ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది చూద్దాం టోటల్గా. బట్ ఓవరాల్గా చూస్తే స్టిల్ ఏంటంటే ఫ్రెండ్స్ మనకి పుట్ కాల్ రేషియో అనేది 0.55 చూపిస్తూ ఉంది. కొద్దిగా బేరిష్ సెంటిమెంటే ఉంది. బట్ ఎట్లా అంటే దూరంగా వెళ్ళి మేబీ కాల్స్ అయితే సెల్ చేసి ఉండొచ్చు. లైక్ 26,000 రౌండ్ నెంబరు, దాని తర్వాత 27,000, 25,500, ఇవి చాలా డిస్టెన్స్లో ఉన్నాయి. అండ్ మార్కెట్ కిందకు వస్తుంది. ఒకవేళ బౌన్స్ అయినా అంత షార్ప్గా వీ షేప్ రికవరీ అంటాం కదా, అలాంటిది జరగదు అన్న కాన్సెప్ట్లో అయితే స్టిల్ కొంతమంది ఉన్నట్టు తెలుస్తూ ఉంది మనకి. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ సిచ్యువేషన్ ఏంటి అనేది చూద్దాం. బ్యాంక్ నిఫ్టీలో కూడా మనకి టోటల్గా కాల్ అనేది చూసుకున్నట్టయితేనేమో 6.4 crores calls data ఉంది. ఓపెన్ ఇంట్రెస్ట్ పుట్ ఏమో 4.3 క్రోర్ ఉంది. అంటే చూడండి ఇక్కడ కాల్సే ఎక్కువ ఉన్నాయి అంతే కదా. పుట్ కాల్ రేషియో అనేది మనం చేస్తే కూడా ఇక్కడ 0.67 చూపిస్తుంది. జనరల్గా ఒకటి పైన ఉందనుకోండి, ఒకటి దాటింది అనుకోండి పుట్ కాల్ రేషియో బుల్లిష్గా కన్సిడర్ చేస్తాం. స్టిల్ కొంత బైరిష్నెస్ ఉంది, బట్ దగ్గరగా ఉన్న ఆప్షన్స్ కాకుండా కొద్దిగా దూరంగా వెళ్ళి ఉండొచ్చు maybe. Okay, that is it is there అనమాట. చూడండి మనకి 52,000 కానీ 52,500 కానీ 53,000 కానీ అలా దూరంగా వెళ్ళి కాల్స్ అనేది సెల్ చేసినట్టు తెలుస్తుంది. సో ఫ్రెండ్స్ ఎనీహౌ మనకైతే ఒక షార్ట్ టర్మ్ ర్యాలీ అనేది కనిపిస్తూ ఉంది. హోప్ ఏంటంటే ఈ ర్యాలీ కొనసాగాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే నేను కూడా ఇన్వెస్ట్ చేశాను, బట్ మార్కెట్లో కొంత అన్సర్టనిటీ ఉంది. ఓకే, సో చూద్దాం. చైనా ఫండ్స్ చైనాకి వెళుతున్నాయని చెప్పేసి డేటా అనేది రావడం జరిగింది. సో అది ఎంతవాటికి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, అది ఎంతవాటికి నిజం, ఎంత ఏ రేషియోలో విత్డ్రా అనేది జరుగుతుంది అనేది మనం తెలియాలి అంటే కూడా మనం కొద్ది రోజులు అనేది వెయిట్ చేయాలి. ఎందుకంటే ఏదో ఒక రోజు మార్కెట్స్ విత్డ్రా చేశారు, ఒకరోజు అక్కడ ఇన్వెస్ట్ చేశారు, ఈ డేటా మనకు సరిపోదు. సో ఆ డేటా కనుక కంటిన్యూస్గా చేంజ్ వస్తుందంటే డెఫినెట్గా ఏంటంటే ఇండియన్ మార్కెట్స్ అండర్ ప్రెషర్లో ఉండే అవకాశం ఉంది. బట్ చూద్దాం, వెయిట్ చేద్దాం. Okay, so that is all about post market report friends. మరి ఒక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. మీ యొక్క సపోర్ట్ అనేది లైక్ ద్వారా తెలియజేయండి, మన ఛానల్కి చాలా హెల్ప్ అవుతుంది. ధన్యవాదాలు.